హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రేయోభిలాషి జర్నలిస్ట్ కడ'మంచి' చెన్నయ్య. ఇప్పటికి మీకు అర్థమై ఉంటుంది ఈరోజు నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అనే దాని గురించి. అయితే గత కొన్ని రోజుల నుంచి మార్నింగ్ న్యూస్ చేయట్లేదు, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల. అయితే ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్, రోజు ఇంపార్టెంటే, కాకపోతే ఈరోజు యూట్యూబ్ ఛానల్ గురించి ఒక విషయం మాట్లాడాలని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అయితే మీకు అర్థమై ఉంటుంది, ఇప్పుడు మనకు దిశలో నిన్న జరిగినటువంటి అంటే మన ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే YouTube Channels ఉన్నాయో వాళ్ళందరితో కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. దానిలో ఏ విషయాల గురించి మాట్లాడారు, అసలు ఏంది అనేది దాని గురించి ఒకసారి మనం చర్చించే ప్రయత్నం చేద్దాము. యూట్యూబ్ ఛానళ్లకు గుర్తింపు ఎలా, ప్రామాణికంగా తీసుకోవాల్సిన అంశాలు ఏమిటి, అక్రిడేషన్ కార్డుల జారీకి నిబంధనలు ఏంటి, సబ్స్క్రైబర్స్ వ్యూవర్షిప్ క్రైటీరియా అవుతాయా, రిజిస్ట్రేషన్, లైసెన్స్, GST, trademark తప్పనిసరా, అభిప్రాయాలను సేకరించిన MEDIA అకాడమీ మరికొన్ని సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. అయితే ముఖ్యంగా జరిగిన అంశాలు ఏంటో ఒకసారి పరిశీలిస్తే, కేంద్ర సమాచార ప్రసారాల మంత్రిత్వ శాఖ I&B register of newspapers for India RNI తదితర ప్రభుత్వ సంస్థల నుంచి రిజిస్ట్రేషన్లు తీసుకొని యూట్యూబ్ ఛానళ్ల గుర్తింపు కోసం తెలంగాణ MEDIA అకాడమీ కసరత్తు మొదలుపెట్టింది. ఈ ఛానళ్లను గుర్తించాలంటే ఏ అంశాలను ప్రామాణికంగా తీసుకోవాలని సీనియర్ పాత్రికేయులతో పాటు ఆ ఛానళ్ల ప్రతినిధుల అభిప్రాయాలను సేకరిస్తుంది. అందులో తొలిమెట్టుగా రౌండ్ టేబుల్ సమావేశాన్ని సోమవారం నిర్వహించింది. పత్రికలకు RNI certification గుర్తింపుగా ఉంటుందని, టీవీ ఛానళ్లకు I&B licence ఒక సర్టిఫికేషన్గా పనిచేస్తుందని, అదే తరహాలో యూట్యూబ్ ఛానళ్లకు ప్రభుత్వ గుర్తింపు ఉండాలంటే పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలపైన చర్చను లేవనెత్తింది. అనేక రకాల అభిప్రాయాలు వ్యక్తం కావడంతో వాటన్నిటిని పరిగణలోకి తీసుకున్న MEDIA అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి మరికొన్ని సమావేశాలు నిర్వహించిన తర్వాతనే స్పష్టత వస్తుందని తెలిపారు. అయితే యాక్చువల్గా ఏంటంటే టీవీ ఛానల్కి ఏవైతే ఇప్పుడు బ్రాడ్కాస్టింగ్ చేసిన టీవీ ఛానల్ ఉంటే వాళ్ళకి I&B registration of newspapers అంటే I&B కానీ, తర్వాత పేపర్లకి అయితే RNI, అది RNI ఏంటంటే registration of newspapers for India అని చెప్పేసి వాటి నుంచి మనకు వాళ్ళకు గుర్తింపు తీసుకుంటారు, యాక్చువల్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. మరి యూట్యూబ్ ఛానళ్లకు, యూట్యూబ్లో ఉన్నటువంటి ఛానళ్ళకి వీటికి కూడా వాస్తవానికి అవసరం లేదు. కానీ ఇప్పుడు కొన్ని గైడ్లైన్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వాటిలో ముఖ్యంగా కొన్ని అంశాల గురించి చర్చిస్తున్నారు. మరి టీవీలకైతే ఉన్నటువంటి అంటే టీవీ ఛానళ్ళకు ఒక I&B నుంచి ఎట్లా విధంగా తీసుకుంటామో, అదేవిధంగా పేపర్కి RI నుంచి ఎట్లా తీసుకుంటామో, యూట్యూబ్ ఛానల్ కూడా కొన్ని ఆ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకునే అవసరం ఉందని చెప్పేసి దీంట్లో చర్చించడం జరిగింది. వాటిలో ఇంకా మరికొన్ని అంశాలు ఏం జరిగిందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అక్రిడేషన్ కార్డుల జారీకి విధి విధానాలపై చర్చ. యూట్యూబ్ ఛానల్ను గుర్తించడంతో పాటు అందులో పనిచేస్తున్న జర్నలిస్టులు అయినందున యూట్యూబ్ ఛానళ్లను గుర్తించడంతో పాటు అందులో పనిచేస్తున్న వారు జర్నలిస్టులు అయినందున ప్రభుత్వం నుంచి జారీ అయ్యే అక్రిడేషన్ కార్డులు జారీకి అనుసరించాల్సిన విధి విధానాలపైన ఈ సమావేశంలో చర్చ జరిగింది. కంపెనీ యాక్ట్ కింద ఈ యూట్యూబ్ ఛానల్ రిజిస్టర్ కావాలి. ప్రభుత్వం విభాగంలో విధిగా రిజిస్ట్రేషన్ తీసుకోవాలి. లేబర్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్తో పాటు ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలి. పోస్టల్ లైసెన్సులు ఉండాలి. రిజిస్టర్డ్ ట్రేడ్ మార్క్ లైసెన్స్ కలిగి ఉండాలి. GST రిజిస్ట్రేషన్తో పాటు క్రమం తప్పకుండా రిటర్న్లు సమర్పిస్తూ ఉండాలి. నిబంధనలకు అనుగుణంగా ఆఫీస్ సెటప్ ఉండాలి. లేబర్ రూల్స్ ప్రకారం సిబ్బంది నియామకాలు, పేమెంట్స్, PF ఖాతా తదితరాలు ఉండాలి. ఇలాంటి అనేక రకాల అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి.
ప్రస్తుతం పత్రికలు, టీవీ ఛానళ్లకు ఉన్నట్లుగానే వెబ్సైట్ నిర్వహించుకోవడానికి కూడా నిబంధనలు ఉన్నట్లుగానే యూట్యూబ్ ఛానళ్ళకు కూడా నిర్దిష్టమైన విధి విధానాలు అమలు కావాలని పలువురు పేర్కొన్నారంట. అయితే ఎప్పుడైతే ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్ TV9 లాంటివి ఉన్నాయో, అయితే వాటికి ఏ విధంగా రిజిస్ట్రేషన్లు ఉన్నాయో, అంటే జిఎస్టీ రిజిస్ట్రేషన్ కానీ, ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ కానీ, పోస్టల్ లైసెన్స్ కానీ, ట్రేడ్ లైసెన్స్ కానీ ఇవన్నీ అయితే ఉన్నాయో యూట్యూబ్ ఛానల్లో కూడా అవి అన్నీ పెట్టాలని చెప్పేసి కొందరు పేర్కొన్నారు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఇవన్నీ చేయాలంటే లక్షల డబ్బులు కావాలి. ఎందుకంటే యూట్యూబ్ ఛానళ్లకు ఇంత డబ్బులు ఇచ్చేటువంటి వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువ. ఇవన్నీ రిజిస్ట్రేషన్ లైసెన్స్ తీసుకోవాలనుకుంటే ఎవరు కూడా మేము యూట్యూబ్ అంటే ఛానళ్ళు పెట్టి ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వం యొక్క చేసేటువంటి కార్యక్రమాలు ప్రజలు కానీ తెలపాలని ఏవైతే కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళు స్వచ్ఛందంగా రన్ చేస్తున్నటువంటి వారు, అలాంటి వారికి ఇది చాలా ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే ఇలాంటి ఇంతెంత పెద్ద స్థాయిలో పెట్టాలంటే చాలా డబ్బులు కావాలి. అలాంటప్పుడు డబ్బులు పెట్టినట్టు ఏం చేస్తారంటే మళ్ళీ వసూలకు వాళ్ళు పాల్పడే అవకాశం ఉంటుంది. కానీ స్వచ్ఛందంగా పెట్టి ప్రజల అసలు న్యూస్ అంటే ఏంది, ప్రజల యొక్క సమస్యలను ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజల సమస్యలు ప్రభుత్వానికి తెలియజేసేవారు, అదేవిధంగా ప్రజల యొక్క సమస్యలు తీర్చే విధంగా, వారికి ప్రజలకు ఉపయోగపడే విధంగా సమాచారాన్ని అందించడమే న్యూస్. అలాంటివి యూట్యూబర్లు కూడా ఇప్పుడున్న కొత్త ఛానల్ కూడా, ఎందుకంటే రాను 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 సాంకేతికంగా చాలా మార్పులు వస్తున్నాయి కాబట్టి ఉన్నటువంటి అవకాశాలను ఉపయోగించుకొని అభివృద్ధి జరుగుతున్న క్రమంలో యూట్యూబ్ ఛానల్ కూడా ఇప్పుడు కొత్త పుంతలు తొక్కుతుంది. దాంట్లో భాగంగా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారో, స్వచ్ఛందంగా చేయాలన్న వాళ్ళు ఉంటారో వారు యూట్యూబ్ ఛానల్ ద్వారా కొంత సమాజానికి యొక్క సమాచారాన్ని అందించే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు వీళ్ళు ఇవన్నీ చేస్తే ఏంటంటే కష్టతరం అవుతుంది వాళ్ళకి. ఇప్పుడు కొందరికి ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు పెద్ద పెద్ద అంటే మనం చాలామంది పెద్ద ఛానల్, చిన్న ఛానల్ అని చెప్పి చూపిస్తున్నారు. అయితే TV9 లాంటివి అంటే ఛానల్లో పనిచేస్తే ఎట్లుంటుంది అంటే ఇక్కడ ఎక్కడో మారుమూల ప్రాంతంలో జరిగిన న్యూస్ అన్ని న్యూస్ పంపిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వెయ్యరు. కానీ ఇక్కడ లోకల్ ఉన్నటువంటి జరిగేటువంటి అన్ని న్యూస్లు కూడా ప్రజలకు తెలియజేయాలి, అంత సమాచారం తెలవాలంటే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్ ప్రతిదీ వేసే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద ఛానల్లో పనిచేస్తున్నటువంటి రిపోర్టర్ ఉన్నాడు, లేదా ఒక యూట్యూబ్ రిపోర్టర్ ఉన్నాడు అంటే అక్కడ ఊళ్ళో జరిగిన ఒక 10 న్యూస్ జరిగినప్పుడు అవన్నీ కూడా TV9లోనో లేకుంటే ఇంకో ఛానల్లో వేసే అవకాశం ఉండదు. కానీ మన యూట్యూబ్ ఛానల్లో అవి వేసే అవకాశం ఉంటే అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ కూడా చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి యూట్యూబ్ ఛానల్కి ఇవన్నీ నిబంధనలు పెట్టి వాళ్ళపైన తొక్కాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేయడం అనేది కరెక్ట్ కాదు. వారికి కూడా కొన్ని నియమ నిబంధనలు అంటే మీరు అన్నట్టు ఇప్పుడు ఐఎన్బి దాంట్లో కంపెనీ యాక్ట్ ప్రకారం రిజిస్ట్రేషన్ కాకుండా సొసైటీ పరంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు కూడా వారికి అవకాశం కల్పించాలి. లక్ష లక్షలు పెట్టాలి, రిటర్న్స్ కట్టాలి, జిఎస్టీలు కట్టాలంటే అందరి వల్ల కాదు. కాబట్టి కొన్ని సడలింపు చేసి రిజిస్ట్రేషన్ సొసైటీ రిజిస్ట్రేషన్ ప్రకారం 5,000 10,000 దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని అలాంటి వారు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా ఉండాలని నిబంధనలు పెట్టండి. కానీ ఖచ్చితంగా ఇవే ఉండాలని పెట్టడం వల్ల అది జర్నలిజానికి గుడ్డలు పెట్టలాగా ఉంటుంది. ఎవరైతే స్వచ్ఛందంగా పనిచేయాలి, నిజాయితీగా పనిచేయాలనుకున్న వారికి అది అడ్డుకట్ట వేసే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం మరొకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. తర్వాత స్వీయ నియంత్రణపై డిస్కషన్. ఇదే సమయంలో ఇలాంటి ఆంక్షలు పెట్టడం ద్వారా భావ ప్రకటన స్వేచ్ఛకు పరిమితులు విధించడమేనని అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలని మరికొందరు వ్యాఖ్యానించారు. వార్తలు, చర్చాగోష్ఠులు, ఇంటర్వ్యూలు, ప్రత్యేక కథనాలు, ప్రసారం చేస్తున్న యూట్యూబ్ ఛానళ్లలో కొన్ని రాజకీయ పార్టీలకు అనుకూలంగా, మరికొన్నింటిని వ్యతిరేకంగా ఉద్దేశపూర్వకంగా వ్యవహరిస్తున్నాయనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో స్వీయ నియంత్రణపైన ఈ సమావేశంలో చర్చ జరిగింది. ఆ యూట్యూబ్ ఛానళ్లకు ఉండే సబ్స్క్రైబర్స్, వ్యూస్ గణాంకాలను ప్రధాన క్రైటీరియా తీసుకురాదని, ఆ రెండు అంగట్ల సరుకులాగా దొరుకుతున్నాయని చెప్పేసి వాటి తీసుకోవద్దని చెప్పి అభిప్రాయపడ్డది. వ్యక్తిగత ఎజెండాలతో, ద్వేషాలతో, కక్షపూరిత ధోరణులతో సమాజాన్ని తప్పుదో పట్టించే వైఖరితో ప్రసారాలు చేస్తున్న యూట్యూబ్ ఛానళ్లను పరిగణలోకి తీసుకోకపోవడమే మంచిదనే అభిప్రాయాన్ని పలువురు వ్యక్తం చేశారు. అయితే నేను ఒకటి ఇక్కడ మాట్లాడదలుచుకునేదంటే, వ్యక్తిగతంగా కక్షపూరిత ధోరణులు కానీ ద్వేషాలతో చేసేవన్నీ ఓన్లీ యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాయా? మీరు ఏదైతే మెయిన్ స్ట్రీమ్ అనుకున్న వాళ్ళందరూ చేస్తలేరా? ఏదో ఒక పార్టీకి డప్పు కొడతలేరా? ఏదో ఒక నాయకునికి డప్పులు కొడతలేరా? వాళ్ళు ద్వేషపూరితంగా వాళ్ళు పనిచేస్తలేరా? ఓన్లీ యూట్యూబ్లో చేస్తున్నాయా? మెయిన్ స్ట్రీమ్ MEDIA కూడా చాలా ఛానల్ చేస్తున్నాయి కదా, మరి వారికి ఎందుకు ఇటువంటివి వర్తించవు? వారిపైన ఎందుకు మన చర్యలు తీసుకోరు? ఓన్లీ యూట్యూబ్ ఛానల్ ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అంటే మంత్రులకు కూడా సొంత ఛానల్ ఉన్నాయి, వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎంతసేపు ఎదుటి పైన చేస్తున్నారు, మరి వాటిని కూడా చేయాలి కదా. పెద్ద ఛానల్ కూడా చాలా డబ్బులకి చేసే వాళ్ళు కూడా చాలా ఉన్నారు, డబ్బులకు అమ్ముడుపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు పెద్ద ఛానల్, మీరు అనేటువంటి పెద్ద ఛానల్ అన్ని కూడా. మరి వాళ్ళపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలి. అలాంటప్పుడు నైతిక ప్రమాణాలకు కట్టుబడి ఉండాలనేది ఒపీనియన్. ఎలాంటి చట్టబద్ధత లేకుండా యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద వేలాది ఛానళ్లు ఉనికిలోకి వస్తున్నాయని, హద్దు అదుపు లేకుండా చలమణి అవుతున్నాయని, వాటికి ప్రభుత్వం గుర్తింపు ఇవ్వడం ద్వారా MEDIA వ్యవస్థకి మచ్చ కలుగుతుందని కూడా మరికొందరు అభిప్రాయపడ్డారు. యూట్యూబర్స్ చేస్తున్న ప్రసారాలు జర్నలిజం నైతిక విలువలు కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించారు. ఈ సమావేశంలో వ్యక్తమైన అన్ని వాదనలను పరిగణలోకి తీసుకున్న MEDIA అకాడమీ ఇప్పటికీ స్పష్టమైన నిర్ణయం తీసుకోలేమని, మరికొన్ని సమావేశాలు నిర్వహించాల్సి ఉంటుందని అభిప్రాయానికి వచ్చింది. MEDIA అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, మొదట ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించామని, మొదటిసారి ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించామని, భవిష్యత్తులో మరిన్ని నిర్వహిస్తామని లోతుగా చర్చించిన తర్వాతే స్పష్టతకు రాగలుగుతామన్నారు. సమకాలీన పరిస్థితుల సామాజిక పరిణామాల దృష్ట్యా ఇలాంటి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకున్నామని చెప్పి చెప్పారు. అయితే వీరన్నట్టు ఏదైతే ఎలాంటి చట్టబద్ధత లేకుండా యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద వేరే ఛానల్ వస్తున్నది వాస్తవం. కానీ మేమేమంటున్నామంటే ఇలాంటి కఠినతరమైన లక్షలు ఖర్చు చేసే విధంగా ఇట్లాంటి రిజిస్ట్రేషన్లు ఐఎండిబిలో ఖచ్చితంగా చేసుకోవాలని అనేదాన్ని కాకుండా, ఎందుకంటే అలాంటి చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, కానీ చట్టబద్ధతకు లోబడి మన రిజిస్ట్రేషన్లు ఖచ్చితంగా చేసుకునేటట్టు, అంటే సొసైటీ రిజిస్ట్రేషన్లు కానీ ఆ విధంగా తక్కువ రుసుములు అయ్యేటట్టు రిజిస్ట్రేషన్లు ఖచ్చితంగా చేసుకునే విధంగా అవకాశాలు కల్పించాలి. కొన్ని గైడ్లైన్స్ పెట్టండి. మీరంటే ఎవరు పడితే వాళ్ళు యూట్యూబ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఛానల్ పెడుతున్నారు. అయితే అలాంటి కాకుండా కొన్ని నియమ నిబంధనలు పెట్టండి. అలాంటప్పుడే ఎవరికైతే నిజంగానే సమాజం పట్ల బాధ్యతగా జర్నలిజం అంటే ఒక ఆసక్తితో వస్తారో అలాంటి వారికి అవకాశం కల్పించినట్టు అవుతుంది. కాబట్టి మరి ఇంకా కొన్ని సమావేశాలు నిర్వహిస్తామంటున్నారు కాబట్టి ఆ తర్వాత తదుపరి సమావేశంలోనైనా మిగతా వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకొని యూట్యూబ్ని నాశనం చేయకుండా, ఎందుకంటే యూట్యూబ్ జర్నలిజం అనేది కూడా ఇప్పుడు మారుతున్న క్రమంలో సాంకేతికతను ఉపయోగించుకోండి అందరూ ముందుకు వస్తున్నారు. కాబట్టి దాన్ని కూడా రక్షించే విధంగా కొన్ని ప్రోటోకాల్స్, నియమ నిబంధనలు పెట్టి వారికి కూడా అవకాశాలు కల్పించే విధంగా పరిశీలించాలని అడుగుతున్నాం.